ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 22వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశి అంటేనే ఒక విలక్షణమైన రాశి. మొన్న ద్వాదశ రాశుల్లో కల్లా కూడా కుంభరాశి జాతకులు విలక్షణంగా ఉంటారు, వైవిధ్యంగా ఉంటారు, వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. వాళ్ళ లక్షణాలు కానీ వ్యక్తిత్వం కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కువగా అభ్యుదయ భావాలు ఉంటాయి వాళ్ళకి. సామాజిక సేవే వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇతరులకి సేవ చేయాలని, ఇతరులకి హెల్ప్ చేయాలనే దృఢ సంకల్పం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా విషయమైనా సరే వాళ్ళు నిక్కచ్చిగా నిర్మోహమాటంగా మాట్లాడతారు. ఆ కారణంగానే వాళ్ళు సమాజానికి, కుటుంబ సభ్యులకి వాళ్ళు విరోధులైపోతారు. అలాగే నైతిక విలువలు పాటించడంలో వీళ్ళు చాలా ముందుంటారు. నైతిక విలువలు మంచి, చెడు, న్యాయం, ధర్మం ఇలాంటివి పాటించడంలో కుంభరాశికి చెందిన జాతకులు ముందు వరుసలో ఉంటారన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళకి కల్మషం తెలీదు. అప్పుడప్పుడు అహంకారంగా ప్రవర్తించినప్పటికీ కూడా కుంభరాశికి చెందిన జాతకులు నిర్మోహమాటంగా, నిష్కల్మషంగా ఉండటం వల్ల జీవితంలో అంటే అందరూ శత్రువులు అయిపోవటం వల్ల, అందరూ విరోధులు అయిపోవటం వల్ల ఎక్కువగా వీళ్ళు కష్టాలను ఎదుర్కొంటే పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ రాస్యాధిపతి శుక్రుడు కాబట్టి, రాస్యాధిపతి శని కాబట్టి, శని ఒక క్రమశిక్షణావంతమైన జీవితాన్ని వీళ్ళకి ఇస్తాడు. అలాగే కష్టపడే మనస్తత్వాన్ని ఇస్తాడు. ఎక్కువగా హార్డ్ వర్క్ చేసే మన మెంటాలిటీని ఇస్తాడు. అందువల్ల కుంభరాశి వాళ్ళు నిరంతరం కూడా కష్టపడుతూనే ఉంటారు. ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. తమ కోసం కన్నా ఎక్కువగా ఇతరుల కోసం, ఇతరుల బాగు కోసం, ఇతరులకి తమకు ఉన్నా లేకపోయినా ఇతరులకి పెట్టే మనస్తత్వం కుంభరాశి వాళ్ళకి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాంటి కుంభరాశి వాళ్ళకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ 5 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా 2027 జూన్ వరకు మహా అయితే శని వక్రిస్తే ఇంకొక 4-5 నెలలు ఉంటుంది. అంటే 2028 వరకు కూడా కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అయితే ఇప్పుడు శని ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు, ఎక్కువగా కష్టాలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోతున్నాయి, వచ్చే ఉద్యోగాల నుంచి వచ్చే ఆదాయం పోతుంది. వ్యాపారస్తులకు వ్యాపారాలు మూసేస్తున్నారు, వాళ్ళకి వ్యాపారాల నుంచే వచ్చే ఆదాయం పోతుంది, లేదా వ్యాపారాలు మందగోటిగా సాగుతున్నాయి. అలాగే వచ్చే ఆదాయం అంతా కూడా వీళ్ళకి చాలా వరకు శని ద్వితీయంలోకి వచ్చిన తర్వాత తగ్గిపోయిందన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే దీనికి పరిష్కారం లభిస్తుందని ఒక రకమైన మదనంలో, ఒక రకమైన ఆత్మ భయంలో వాళ్ళు పడిపోయారు, ఆత్మస్థితిలో పడిపోయారు. మానసికంగా భయం ఎక్కువైపోయింది, భీతి ఎక్కువైపోయింది, భవిష్యత్తు మీద బెంగ ఎక్కువైపోయింది కుంభరాశి వాళ్ళకి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళు ఆ భయాల నుంచి మళ్ళీ భయాల నుంచి బయటికి రావాలి. ఎందుకంటే మనం భయం నుంచి బయటికి రాకపోతే మనం ఏ పని చేయలేం, ఎలాంటి పని సాధించలేం. ఎంత ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ, ఎంత ప్రతిభా సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా మనం ఏ పని చేయలేం. కాబట్టి ముందు ఆ భయాన్ని పోగొట్టుకోవాలి, ఆత్మవిశ్వాసంతో ఆత్మ బలంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల భయం వీడి మీరు ఖచ్చితంగా కూడా ఆ పని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చిత్తశుద్ధితో పనిచేయాలి, నిబద్ధతగా పనిచేయాలి, నిజాయితీగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ కూడా ఆందోళన పీకుతూ ఉంటుంది. మనం ఇంత కష్టపడుతున్నాం, మనకన్నా తక్కువ సామర్థ్యం ఉన్న వాళ్ళు ఎక్కువగా లాభ పొందుతున్నారు, ఎక్కువగా వాళ్ళు సుఖపడుతున్నారు, ఎక్కువగా డబ్బు సంపాదిస్తున్నారు, ఎక్కువగా పేరు ప్రతిష్టలు సంపాదిస్తున్నారు అన్న ఒక రకమైన బాధ, భయం కుంభరాశాలని పట్టి పీడిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా చలించకుండా మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తే ఆ భయం నుంచి బయటకు వస్తారు, ఏ కార్యక్రమాలు చేస్తే వాళ్ళు మళ్ళీ సానుకూలమైన వాతావరణం వాళ్ళకి లభిస్తుంది, ఏ కార్యక్రమాలు చేస్తే వాళ్ళు మంచి ఉన్నత స్థితికి వెళ్తారనే విషయాన్ని మనం తెలుసుకుంటే ఖచ్చితంగా కూడా మరి మనస్సు దేనికైనా కూడా ప్రధానమైన కారణం మనస్సే. కాబట్టి మనస్సులో ఆ భయం లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనస్సుకి ప్రధాన కారకుడు పరమేశ్వరుడు కాబట్టి పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేయాలి కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా. ప్రతిరోజు కూడా శివునికి శివాలయానికి వెళ్ళండి, శివ ప్రదక్షిణాలు చేయండి, శివునికి దీపారాధన చేయండి. ఖచ్చితంగా కూడా మనస్సు మానసికమైన పరిపక్వత లభిస్తుంది, మానసికమైన ఆందోళనలన్నీ కూడా దూరం అవుతాయన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ మీకు శివాలయానికి వెళ్ళి శివారాధన చేయలేని స్థితిలో ఉంటే ఖచ్చితంగా ఇంట్లోనే శివారాధన చేయండి. ఇంట్లోనే పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠిస్తూ ఉండండి. శివ స్తోత్రనామాలను ఎక్కువగా పఠిస్తూ ఉండండి. వీలైనప్పుడు వల్ల శివనామస్మరణం చేయండి. ఖచ్చితంగా ఒక రకమైన మానసికమైన చైతన్యం, ఒక రకమైన మానసికమైన ధైర్యం మీకు వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనికి తోడు మేధో దక్షిణామూర్తి ఆరాధన, మేధో దక్షిణామూర్తి వారి స్తోత్రం అనేది గురువు బాగుండాలి. గురువు బాగుంటేనే కదా మనం ఏదైనా సాధించగలం. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు గురుడు అక్కడ కర్కాటకంలో ఉన్నాడు కాబట్టి, షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి, గురుడు అక్కడ ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా పాపి అయిపోయాడు. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు గురువు ఆరాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. గురువు యొక్క స్తోత్రపఠనం చేయాలి. మేధో దక్షిణామూర్తి వారికి ఆరాధన చేయాలి. మేధో దక్షిణామూర్తి స్తోత్రపఠనం, మేధో దక్షిణామూర్తి ఆరాధన, మేధో దక్షిణామూర్తికి పూజాధికాలు చేయటం వల్ల చాలా వరకు మేలు జరుగుతుంది. దీనికి తోడు ఏలినాటి శనిలో జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా కూడా శని మీకు ఎక్కువగా మీ సమస్యలకు కానీ, ఇబ్బందులకు కానీ, కష్టాలకు కానీ ప్రధానమైన కారణం అవుతాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ ఏలినాటి శని కాలంలో అన్నదానాలు ఎక్కువగా చేయాలి. అన్నదానాలు అంటే ఏదో లక్షలో వేలు పెట్టడం కాదు, మీకు ఉన్నంతలోనే, మీకు స్తోమత ఉన్నంతలోనే, మీకు ఎంతైతే అంత మీరు అన్నదానం చేయటం మంచిది. మీకు కనీసం ఏమీ పెట్టలేని స్థితిలోన కనీసం చీమలకి కొంచెం పంచదార వేసిన అది కూడా అన్నదాన భాగ్యం కిందనే వస్తుంది, అన్నదానం కిందనే వస్తుంది. కాబట్టి కనీసం అట్లీస్ట్ అదన్నా చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు వృద్ధులను ఎక్కువగా ఆరాధించాలి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వయసు మీరిన వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క ఆరాధన చేయాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళకి కావాల్సింది పెట్టాలి, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి. దానివల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళకి సఫరీలు చేయాలి. మీ ఇంట్లో కనుక వృద్ధులు లేకపోతే అనాథ శరణాలయాలకు వెళ్ళండి. అనాథ శరణాలయాల్లో వృద్ధులకి మీకు తోచినంత మీరు ఏదో ఒకటి దానం చేస్తూ ఉండండి, వాళ్ళకి అన్నదానం చేయండి. ఇతరత్ర సేవా కార్యక్రమాలు చేయటం వల్ల శని సంతోషిస్తాడు. శని మీకు ఖచ్చితంగా కూడా మంచి భాగ్యాలను కల్పిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి శనివారం నాడు కూడా రోజు శని జపం చేయాలి, గురు జపం చేయాలి. ప్రతి శనివారం నాడు తప్పకుండా శనికి తిలతైలాభిషేకాలు చేయాలి. శనిగ్రహం చోటు 19 సార్లు ప్రదక్షిణలు చేయండి.
ముడి నువ్వుల్ని శని ముడి నువ్వులు ముడి నూనెతో స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయండి. మీకు వీలు కుదిరితే ముడి నువ్వుల్ని కిలోంపావు ముడి నువ్వుల్ని ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ దానం చేయండి. ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే వాటిని నానబెట్టి ఆవుకి పెట్టండి. దానివల్ల చాలా ప్రశస్తమైన ఫలితాలు మీకు లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు దీనికి తోడు మీ యొక్క బలం శక్తి పెరగాలంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. ఒకవేళ మీరు హనుమాన్ చాలీసా పఠించలేకపోతే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయండి, ఆంజనేయ స్వామి వారి మంత్రజపం చేయండి, తరచూ ఆంజనేయ స్వామి వారి ఆలయాలకు వెళ్తూ ఉండండి. దానివల్ల కూడా మనోధైర్యం మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని ఏళ్ళ నాటి శనులు వచ్చినా, ఎన్ని గ్రహాలు కూడా బాగోకపోయినా సరే ఖచ్చితంగా దైవబలం అనేది వాళ్ళకి ఎప్పుడు కూడా తోడుంటుంది. అది కుంభరాశి వాళ్ళకి పెట్టుకున్న అదృష్టంగా, అది పూర్వజన్మ సుకృతంగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి దైవబలం ఎప్పుడు కూడా వెన్నంటే ఉంటుంది. కాకపోతే మీరు చేయాల్సిందల్లా ఆత్మవిశ్వాసంతో, పరిపూర్ణమైన విశ్వాసంతో, భగవంతుడి మీద పరిపూర్ణమైన విశ్వాసంతో భగవత్ ఆరాధన చేస్తే కనుక ఖచ్చితంగా ఆ దైవం వెన్నంటే ఉండి మీ సమస్యల నుంచి ఎప్పటికప్పుడు మిమ్మల్ని తప్పిస్తూ ఉంటాడు. మీకు మానసిక చైతన్యాన్ని ఇస్తాడు, మానసిక బలాన్ని ఇస్తాడు. మీ యొక్క అభివృద్ధికి ఆయన ఏదో రూపంగా మీకు సహాయ సహకారాలు అందిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.